హాయ్ అండి, అందరికీ నమస్తే. Welcome to Andhra Kitchen Tips. ఈరోజు మన వీడియో వచ్చేసి నువ్వుపప్పు అరిసెల వీడియో. ఆల్రెడీ రీసెంట్గా అరిసెల వీడియో పెట్టామండి, కానీ స్పెషల్గా నువ్వుపప్పు అరిసెలు ఒక్కటే చేయమని అడిగారు. వాళ్ళందరి కోసం ఈ వీడియో. నువ్వుపప్పు అరిసెలు చాలా టేస్టీగా ఉంటాయండి. మా ఇంట్లో మా పిల్లలకైతే నార్మల్ అరిసెల కన్నా నువ్వుపప్పు అరిసెలు అయితే చాలా ఇష్టంగా తింటారు. అయితే ఇది కూడా సేమ్ ప్రాసెస్ అండి. చిన్న టిప్స్ పాటిస్తే నువ్వుల అరిసెలు చాలా టేస్టీగా ఉంటాయి. ముందుగా రెండు గ్లాసులు బియ్యాన్ని తీసుకొని శుభ్రంగా రెండు మూడు సార్లు కడగండి. నేను రేషన్ బియ్యం తీసుకున్నాను. ఇవి కడిగి నీళ్లు పోసుకొని మూత పెట్టి పన్నెండు నుంచి పద్దెనిమిది గంటలు నానబెట్టండి. మళ్ళీ మార్నింగ్ లేచిన తర్వాత ఒకటికి రెండు మూడు సార్లు శుభ్రంగా కడగండి. ఎక్కువసేపు నానితే అరిసెలు మెత్తగా దూదుల్లా వస్తాయండి. రెండు మూడు సార్లు కడిగిన తర్వాత కాటన్ క్లాత్ మీద వేసుకొని ఎక్స్ట్రా వాటర్ అంతా పీల్చే వరకు ఉంచండి. కొంచెం తడిగా ఉంటే సరిపోతుందండి, ఎక్స్ట్రా వాటర్ ఉండకూడదు. ఈ విధంగా కొంచెం తడిగా ఉన్నప్పుడే మీరు మిక్సీ జార్లో వేసుకొని పిండి పట్టించేసుకోండి. ఎక్కువ అయిందనుకోండి మీరు పిండి మరణ పట్టించేసుకోవచ్చు. తక్కువ క్వాంటిటీలో వేసుకొని మిక్సీ పట్టుకుంటే మెత్తగా పొడిలాగా మనకు బాగా అవుతుందండి. ఈ విధంగా మిక్సీ పట్టుకొని ఒకసారి జల్లించుకోండి. ఎక్కడన్నా బియ్యం ఉంటుంది కదా, ఉంటే వచ్చేస్తాయి. ఎక్కడ మొరం రాకుండా చాలా మెత్తగా మిక్సీ పట్టుకోవచ్చండి. నాకైతే మొరం రాలేదు. ఒకవేళ వచ్చినట్టయితే మళ్ళీ మొత్తం మరో మొత్తం మిక్సీ జార్లో వేసుకొని మిక్సీ పట్టుకొని పిండి పట్టుకోండి. ఈ విధంగా పిండిని జల్లించేసి ఈ పిండిని తడి క్లాత్ వేసి ఉంచండి. చాలామంది బియ్య పిండిని గట్టిగా చేత్తో ఒత్తేస్తూ ఉంటారండి. వెంటనే చేస్తే పర్లేదు, కానీ లేట్ అయితే గట్టిగా ఒత్తడం వల్ల పైన పిండి అనేది పెచ్చులా అయిపోతూ ఉంటుంది.
ఇక్కడ రెండు గ్లాసులు బియ్యం తీసుకున్నామండి. రెండు గ్లాసుల బియ్యం Kg బియ్యం లెక్కండి. బెల్లం వచ్చేసి గ్లాసున్నర తీసుకోవాలి, అంటే ముప్పావు Kg బెల్లం తీసుకోవాలి. Kg బియ్యానికి ముప్పావు Kg బెల్లం కరెక్ట్గా సరిపోతుంది. పావు కప్పు నీళ్లు పోసుకొని బెల్లం బాగా కరిగేంత వరకు కంటిన్యూస్గా కలుపుతూ ఉండండి. తొందరగా మెత్తబడి కరుగుతుంది. ఈ విధంగా కరిగిన తర్వాత ఒకసారి వడకడేసుకోండి. దీనిలో చిన్న చిన్న చెరుగళ్ళు, కొద్ది దగ్గర ఇసుక కానీ చిన్న చిన్న రాళ్ళు కూడా ఉంటాయండి బెల్లంలో. అవన్నీ ఈ విధంగా వడకడేసి తీసేసుకొని ఆ కాలాన్ని కొద్దిగా అడిగిన నీళ్ళతో కడిగేసి మళ్ళీ ఆ పాకాన్ని వేసేసుకోండి. బెల్లం పాకం పర్ఫెక్ట్గా చూస్తే అరిసెలు చాలా బాగా వస్తాయండి. కొన్ని టిప్స్తో చెప్తున్నాను. ఆల్రెడీ నా అరిసెలు వీడియో ఫాలో అయిన వాళ్ళకి చాలామంది తెలుస్తుంది. ఒకవేళ ఫెయిల్ అయినా కూడా దాన్ని ఏ విధంగా చేసుకోవాలో కూడా ముందు వీడియోలో చూ చెప్పాను. కావాలంటే డిస్క్రిప్షన్లో లింక్ ఇస్తాను, ఒకసారి చెక్ చేయండి. పాకాన్ని ఎప్పుడు ఇలా పొంగులు వస్తున్నప్పుడు సిమ్లో పెట్టి రెండు మూడు సార్లు చెక్ చేసుకోండి. వెంట వెంటనే ఉండపాకం రావాలి. ఇంకా ఉండ అనేది ఉండపాకం వచ్చినా కొంచెం జారిపోతూ ఉంటుందండి. చూశారు కదా, కొంచెం ఉండలా ఫామ్ అవ్వాలి. ఒక్క నిమిషం ఉండి మరొక్కసారి చెక్ చేసుకుంటే మనకు పాకం అనేది కరెక్ట్గా వచ్చేస్తుంది. చూసారు కదా, మనం వేసేటప్పుడే కొంచెం వెంటనే గట్టి పడుతుందండి. చేతికి కూడా ఫ్రీగా ఉండలాగా రావాలి.
మీకు పాకం చూసేటప్పుడు ఈజీగా తెలుస్తుందండి. ఈ విధంగా ఉండలా వస్తే సరిపోతుంది. ఇప్పుడు దీనిలో కొద్దిగా యాలకుల పొడి వేసుకోండి. కంప్లీట్గా ఫ్లేమ్ అనేది లో ఫ్లేమ్లో ఉంచి కొద్ది కొద్దిగా పిండిని వేసుకొని కలుపుకోండి. ఇక్కడ నేను ఒక్కదాన్నే చేస్తున్నానండి. ఫస్ట్ టైం చేసే వాళ్ళైతే పిండిని ఎవరి హెల్ప్ అన్నా తీసుకొని వాళ్ళు వేయమని కంటిన్యూస్గా కలుపుకోండి. తక్కువ తక్కువ వేసుకుంటే పెద్దగా ఉండలు కట్టదండి. లో ఫ్లేమ్లోనే ఉంచి కలుపుకోండి. కంటిన్యూస్గా కలుపుకుంటే మనకి లాస్ట్కి వచ్చేసరికి ఎక్కడ ఉండలు లేకుండా బాగా మిక్స్ అవుతుంది. తక్కువ పిండి వేసినప్పుడు అలా ఉండల్లా కనిపించినా లాస్ట్ పిండి ఉడికేసరికి ఎక్కడ ఉండలు అనేవి ఉండవు అరిసెల పాకానికి. ఈ విధంగా పిండిని వేసుకొని దగ్గరుండి కంటిన్యూస్గా కలుపుకోండి. చాలామంది పాకం పలుచగా వచ్చేస్తుంది అంటున్నారు కదా, ఒకవేళ అలా వచ్చేస్తే కనుక స్టవ్ మీద రెండు నిమిషాలు ఉంచి గట్టిపడే వరకు ఉంచుకోండి. లేకపోతే ఎప్పుడు పిండి మిగిలేలాగే చేసుకోవాలి కానీ పిండి సరిపోలేనట్టు ఎప్పుడు పాకాన్ని రెడీ చేసుకోకూడదు. కాబట్టి బెల్లం తక్కువే తీసుకోండి ఎప్పుడును. పిండి కన్సిస్టెన్సీ అనేది ఈ విధంగా రావాలి. చూసారు కదా, ఇలా వచ్చినప్పుడు స్టవ్ ఆఫ్ చేసేసుకోండి. చల్లారిన తర్వాత మరింత గట్టి పడుతుంది. అరిసెలు కొంచెం క్రిస్పీగాను మెత్తగాను టేస్టీగా రావడం కోసం నెయ్యి వేసుకోండి. నెయ్యి ఇష్టం లేని వాళ్ళు నూనె అయినా వేసుకోవచ్చు. పాకం మొత్తం రెడీ అయిన తర్వాత నూనె వేసుకొని బాగా మిక్స్ అయ్యేలా కలుపుకోండి. చేతికి కూడా అంటుకోకుండా ఉంటుంది.
ఇప్పుడు రెండు టేబుల్ స్పూన్ నువ్వులు తీసుకొని దానిలో మజ్జిగ నాలుగైదు డ్రాప్స్ వేసుకొని బాగా మిక్స్ అయ్యేలా కలుపుకోండి. జస్ట్ నువ్వులు కంటితే సరిపోతుందండి మజ్జిగ. ఇప్పుడు అరిసెల పాకాన్ని చిన్న రౌండ్గా చేసుకొని ఈ మజ్జిగలో కలిపిన నువ్వులు ఉన్నాయి కదండి, బాగా అంటేలాగా స్ప్రెడ్ చేసుకోండి. ఇప్పుడు ఒక కవర్లో అరిసెని ఒత్తుకుంటే నువ్వులు అసలు డీప్ ఫ్రై చేసేటప్పుడు ఒక్క నువ్వు గింజ కూడా వేడకుండా అరిసెలు అనేవి చాలా బాగా వస్తాయండి నువ్వుల అరిసెలు.
ఈ విధంగా ఒత్తుకోండి. మందం అనేది ఈ విధంగా ఉండేటట్లు చూసుకోండి. అప్పుడు అరిసెలు కొంచెం సాఫ్ట్గా ఉంటాయి, బాగా కూడా పొంగుతాయి. నూనెలో వేసిన వెంటనే కొంచెం పొంగిన వెంటనే రెండో వైపు టర్న్ చేసుకుంటే చాలా చక్కగా పొంగుతాయండి. నువ్వు గింజ అస్సలు వేడకుండా నువ్వు అరిసెలు చాలా బాగుంటాయి. ఈ విధంగా ఒకవైపు ఫ్రై అయిన తర్వాత రెండో వైపు టర్న్ చేసుకొని గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చిన తర్వాత ఆయిల్ నుంచి తీసుకొని ఇలా ఎక్స్ట్రా ఆయిల్ మొత్తం ఒత్తేసుకోండి. ఇలా చెక్క ఉంటే చెక్క మీద వేసి ఒత్తుకోండి. ఒకవేళ చెక్క లేకపోతే కిందన ప్లేట్ పెట్టి మీ దగ్గర లంచ్ బాక్స్ ఉంటుంది కదండి, లంచ్ బాక్స్ని తిరిగేసి ఉంచి దాని మీద అరిసి వేసి ఒక నోటాతో ఒత్తిన ఎక్స్ట్రా ఆయిల్ వచ్చేస్తుంది. ఈ విధంగా మిగతా నువ్వు అరిసెలు కూడా ఫ్రై చేసేసుకోండి. నువ్వు గింజ అనేది ఒక్కటి రాలకుండా చాలా చక్కగా వస్తాయి, టేస్ట్ బాగుంటాయి, సాఫ్ట్గా ఉంటాయి. మీకు ఎక్కడ డౌట్స్ వచ్చినా కామెంట్ సెక్షన్లో అడగండి. నేనైతే కొంచెం లేట్ అయినా రిప్లై అయితే మాత్రం ఇస్తానండి. మ్యాక్సిమం వెంటనే ఇస్తాను. ఒకవేళ చూడడం లేట్ అయితే కొంచెం లేట్గా ఇస్తాను. ఇదే విధంగా అన్ని అరిసెల్ని రెడీ చేసేసుకోండి. చాలా టేస్టీగా ఉంటాయి, ఈజీగా ఉంటుంది. అసలు ఆ పిండి వంట రాని వాళ్ళు కూడా ఈ టిప్స్ ఫాలో అవుతూ కనుక చేస్తే చాలా ఈజీగా చేసేవచ్చండి. ఈ విధంగా అన్ని అరిసెల్ని రెడీ చేసుకొని కొంచెం గ్యాప్ ఉంచుకొని ఆరబెట్టుకోండి. ఆరిన తర్వాత ఒక బాక్స్లో స్టోర్ చేసుకోండి. మూత పెట్టకుండా కొంచెం గాలి ఆడితే అరిసెలు ఎక్కువ రోజులు నిల్వ ఉంటాయి.
సో ఇంతేనండి, అరిసెలు రెడీ అయిపోయాయి. మీకు కూడా నచ్చింది అనుకుంటాను. నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. Thank you.